మనకు మరొక సింగర్, మన జానపద పాటలు పాడేటువంటి, మరి మస్తు పాటలు పాడుతుంది. ఆమె పాటలు కూడా యూట్యూబ్లో చాలా వైరల్ అయినటువంటి సందర్భం మనం చూడవచ్చు. మంచిగా కైగట్టి పాటకు అందం తీసుకొచ్చే విధంగా పాడేటువంటి సింగర్ మన దగ్గర ఉన్నారు. ఆమెతోటి మనం ఈరోజు మాట్లాడదాం. నమస్కారం అమ్మా.
నమస్తే సార్.
నమస్తే జగదాంబ గారు.
నమస్తే
మీ పాటలు బాగుంటాయి, మీ వాయిస్ కూడా బాగుంటది. మీరు కైగట్టే పాటలు కావచ్చు, నేచురల్గా సహజంగా మంచిగా పాట పాడతారు. ఒక మన ఛానల్ కోసం మంచి ఒక పాట వదలండి.
పాడతా సార్. నాటెయ్య వస్తావా రంగి నీవు రంగమ్మ నీవు, నాటెయ్య వస్తావా రంగి నీవు రంగమ్మ నీవు.
నాటెయ్య వస్తావా రంగి నీవు రంగమ్మ నీవు, నాటెయ్య వస్తావా రంగి నీవు రంగమ్మ నీవు.
నీవు నాటంటే నడుము నొస్తదయ్యా నాకు శేఖరయ్యా నాకు.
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 కందులెయ్య వస్తావా రంగి నీవు రంగమ్మ నీవు.
కందులెయ్య వస్తావా రంగి నువ్వు రంగమ్మ నువ్వు.
కందులెయ్య వస్తావా రంగి నీవు రంగమ్మ నీవు.
కందులెయ్య వస్తావా రంగి నువ్వు రంగమ్మ నువ్వు.
కందులంటే కాళ్ళు నొస్తావయ్యా నాకు శేఖరయ్యా నాకు.
కందులంటే కాళ్ళు నొస్తాయ్యా నాకు శేఖరయ్యా
నాకు. బుడ్డలెయ్య వస్తావా రంగి నీవు రంగమ్మ నీవు.
బుడ్డలెయ్య వస్తావా రంగి నువ్వు రంగమ్మ నువ్వు.
బుడ్డలంటే బుద్ధి పుడతదయ్యో నాకు శేఖరయ్యా నాకు.
బుడ్డలంటే బుద్ధి పుడుతుందయ్యా నాకు శేఖరయ్యా నాకు.
బుడ్డలంటే బుద్ధి పుడతదయ్యా నాకు శేఖరయ్యా నాకు.
బుడ్డలంటే బుద్ధి పుడుతుందయ్యా నాకు శేఖరయ్యా నాకు.
జిన్న జిన్న వాన గుడిసె జారు బండ వీణ నిన్నాటి దారిలో, భలే మంచి వాన మొన్నాటి దారిలో. మంచి మల్లెలు రాలే మల్లయ్య వీణ భలే మంచి దారిలో, మల్లయ్య వీణ భలే మంచి దారిలో. బొడ్డు మల్లెలు రాలే బొడ్రాయి వీణ భలే మంచి దారిలో, బొడ్రాయి వీణ భలే మంచి దారిలో. జిన్న జిన్న వాన గుడిసె జారు బండ వీణ నిన్నాటి దారిలో, భలే మంచి వాన మొన్నాటి దారిలో. సిరవిన సీరో పిల్ల సిరలది బారో పిల్ల, సిరలది బారో పిల్ల.
సిరలది బారో పిల్ల.
సిరవిన సీరో పిల్ల సిరలది బారో పిల్ల, సిరవిన సీరో
పిల్ల సిరలది బారో పిల్ల.
సిరలు తీసుకొని పిల్ల నీ అంట నేను వస్తో పిల్ల, నీ అంట నేను వస్తో పిల్ల.
చీరలు తీసుకొని పిల్ల నీ ఎంట నేను వస్తా పిల్ల, నీ ఎంట నేను వస్తా
పిల్ల. సిరవిన సీరో బాబా సిరలది బారో బాబా, సిరలది బారో బాబా.
సిరవిన సీర బాబా సిరలది బారో బాబా, సిరలది బారో
బాబా. సిరలు తీసుకొని బాబా నా ఎంట రావద్దో బాబా, నా ఎంట రావద్దో బాబా.
చీరలు తీసుకొని బాబా నా ఎంట రావద్దు బాబా, నా ఎంట రావద్దు
బాబా. రైకె విన రైకే పిల్ల రైకలది బారో పిల్ల, రైకలది బారో పిల్ల.
రైక విన రైకే పిల్ల రైకలది బారో పిల్ల రైకలు దిగారో.
పిల్ల రైకెలు తీసుకొని పిల్ల నీ అంట నేను వస్తో, పిల్ల నీ అంట నేను వస్తో, పిల్ల
రైకలు తీసుకొని పిల్ల నీ ఎంట నేను వస్తా, పిల్ల నీ ఎంట నేను వస్తా.
పిల్ల రైకెలు దేవద్దు బాబా నా ఎంట రావద్దు, బాబా నా ఎంట రావద్దు బాబా.
రైకలు తీసుకొని బావా నా ఎంట రావద్దు, బావా నా ఎంట రావద్దు బావా.
ఓకే, ఇలాంటి జానపదాలు వింటే మనకి చాలా ఆనందం అనిపిస్తుంటది. నాట్లు వేసేటప్పుడు, నలుగురు కూర్చొని మాట్లాడుకునేటప్పుడు ఇలాంటి జానపదాలు అనేవి మనసుకి ఆహ్లాదకరంగా ఉంటాయి. ఇలాంటి పాటల్ని వెలికి తీసి మనం స్టూడియోలో రికార్డింగ్ పాటలుగా తీస్తే మాత్రం ఇంకా మంచిగా ఉంటుంది. ఇలాంటి వాళ్ళని కూడా మనం వెలికి తీసి వీళ్ళని మనకు సినిమాలో కానీ, అదేవిధంగా కొన్ని ఫోక్ సాంగ్స్ పాడే దాంట్లో కూడా పాడిపిస్తే మంచి వైరల్ అయ్యే అవకాశం ఉంటుంది. చూస్తూనే ఉండండి SS MEDIA.
ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.